ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఇండియాలో ట్వంటీ నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ వన్ వరకు పదమూడు లక్షల భారతీయ అమ్మాయిలు మిస్ అయినారంట. పదమూడు లక్షలు అంటే అది చాలా పెద్ద నెంబర్. అండ్ ఇది నేను చెప్తుంది కాదు, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ వాళ్ళు రిలీజ్ చేసిన డేటాలోనే ఉంది. సో ఇలాంటి కేసెస్ మళ్ళీ జరగొద్దంటే మీరు మీ ఫోన్ ని ప్రాపర్ గా యూజ్ చేసుకోవాలి. మీ ఫోన్ లో సెట్టింగ్స్ లోకి వెళ్ళి ఎమర్జెన్సీ ఎస్ఓఎస్ అని టైప్ చేయండి. అక్కడ ఏదైతే ఎమర్జెన్సీ ఎస్ఓఎస్ ఉందో అక్కడికి వెళ్ళి మీరు అక్కడ త్రీ నెంబర్స్ ని యాడ్ చేసుకోవచ్చు. సో మీ బ్రదర్ ని, మదర్ ని, ఫాదర్ ని, హస్బెండ్ ని ఎవరిదైనా సరే త్రీ నెంబర్స్ యాడ్ చేసుకోండి. సో ఇన్ కేస్ మీరు నైట్ ట్రావెల్ చేస్తున్నారు, ఎక్కడైనా తేడా అనిపించింది లేదా మీకు భయం వేసింది, ఎవరైనా మిమ్మల్ని టీజ్ చేస్తున్నారు, ఫాలో అవుతున్నారంటే మీ పవర్ బటన్ ని మీరు త్రీ టైమ్స్ ప్రెస్ చేస్తే చాలు, ఈ త్రీ నెంబర్స్ కి మెసేజ్ వెళ్ళిపోతుంది. అండ్ ఆబ్వియస్లీ మెసేజ్ వెళ్ళిపోయిన వెంటనే వన్ వన్ టూ నుంచి మీకు కాల్ వస్తుంది. మీరు కాల్ లిఫ్ట్ చేసిరా ఓకే, కాల్ లిఫ్ట్ చేయకపోతే మీ ఫోన్ లొకేషన్ ట్రేస్ అవుతుంది. Immediate within five to ten minutes లోపు నియర్ బై ఏదైతే పెట్రోల్ ఉందో వాళ్ళైతే అప్రోచ్ అవుతారు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఇంటి ఆడపిల్లకి యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్.